హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది కూడా budgies అనేది ఏంటంటే 7 ఎగ్స్ పెట్టి 4 పిల్లలు చేస్తున్నాయి భయ్య, లేదంటే 6 ఎగ్స్ పెట్టి 2 పిల్లలు చేస్తున్నాయి, ఒక పిల్ల చేస్తున్నాయి. ఏంటంటే గుడ్లు మొత్తం పొడుచుకొని తాగేస్తున్నాయి, లేదంటే గుడ్లు అనేది వదిలేసి అలా వదిలేసి మిగతా పిల్లలు అనేది ఆ 2 పిల్లలు అనేది పెంచి పెద్ద చేసి బయటకు వచ్చేస్తున్నాయి భయ్య. అసలు ఏంటి ప్రాబ్లం ఏంటంటే 6 ఎగ్స్ పెట్టి 6 ఎగ్స్ పిల్లలు ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారండి. దాని గురించి అయితే ఈరోజు వీడియో చేయడం జరుగుతుందండి. వీడియోకి వెళ్ళే వీడియో కన్నా ఒక లైక్ చేయండి. అలాగంటే ఛానల్ వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూడండి, మీకు కూడా ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం అనేది మీ దగ్గర కూడా 6 ఎగ్స్ అనేది 6 ఎగ్స్ కూడా పిల్లలు చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి నేను చెప్పడం మీరు చేస్తే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, మన దగ్గర budgies అనేది పర్ఫెక్ట్గా ఎగ్స్ పెట్టి పర్ఫెక్ట్గా పిల్లలు తీయాలంటే ఫస్ట్గా అది బీడింగ్ అయినప్పుడు పర్ఫెక్ట్గా బీడింగ్ అయితే అవ్వాలండి. చాలామంది కూడా ఏం చేస్తారంటే అది బీడింగ్ అయిన టైంలో ఏంటంటే ఏం జరుగుతుందని చెప్పి దగ్గరికి వెళ్ళి దాన్ని డిస్టర్బ్ చేయడం చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఏంటంటే మేల్కి సంబంధించిన ఏంటంటే మీకు ఎలా చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మేలుకి సంబంధించిన ఫామ్ అనేది అందులోకి వెళ్ళి సరిగ్గా ఉండకపోవడంతో ఫీమేల్ ఏంటంటే ఎగ్స్ అనేది సరిగ్గా అవ్వండి. అవ్వకపోవడం ఏంటంటే ఎగ్స్ ఒకవేళ పెట్టినా సరే ఎగ్స్ అనేది ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఎగ్స్ అనేది అలా ఫెయిల్ అయిపోయిన ఎగ్స్ అనేది మీకు అనేది budgie అనేది ఏంటంటే ఆ ఫెయిల్ అయిపోయిన ఎగ్స్ని ఇంకా పిల్లలు చేయదండి. కొన్ని కొన్నిసార్లు అంటే ఫెయిల్ అయిపోయిన ఎగ్స్ని కూడా బయట తోసేస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎగ్స్ అనేది అలాగే ఆటల మీద కొన్ని కూర్చుంటుంది, కానీ అవి పర్ఫెక్ట్గా బీడింగ్ అయ్యి ఎగ్ అనేది కరెక్ట్గా తయారయ్యి బయటకు వచ్చిన తర్వాత అలాంటి ఎగ్ని మాత్రం అది పొదిగి పిల్లల్ని చేయగలదండి. మిగతా ఎగ్స్ అనేది ఏంటంటే అవి పొదగడం అయితే అవ్వదండి. ఎందుకంటే అందులో అనేది పిల్లలు అనేది తయారయ్యే అవకాశాలు అయితే ఎక్కువ లేవు, పర్ఫెక్ట్గా బీడింగ్ అవ్వలేదు కాబట్టి. అది అనేది మెయిన్గా పర్ఫెక్ట్గా బీడింగ్ అవ్వాలంటే మనం ఏం చేయాలంటే చాలామంది అంటున్నారు భయ్యా మేము కట్టెల బోన్ పెడుతున్నాం, నెక్స్ట్ ఏంటంటే కాల్షియం శుద్ధలు పెడుతున్నాం, మంచి హెల్తీ ఫుడ్ పెడుతున్నాం అంటున్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఎక్కడికక్కడ చిన్న మిస్టేక్ అనేది జరుగుతుందండి, ఒకసారి ఆలోచించండి. మెయిన్ ఏంటంటే వీటి ప్రైవసీ అనేది చాలా ఇంపార్టెంట్. బీడింగ్ టైంలో కానీ లేదంటే కొండల్లో కూర్చున్నప్పుడు కానీ చాలా చాలా ఇంపార్టెంట్. ఏం చేస్తాయంటే మనం కానీ వీటిని తరచూ డిస్టర్బ్ చేస్తే ఏం చేస్తాయంటే 6 గుడ్లలోనూ 2 గుడ్ల మీద ఈ రోజు కూర్చుంటుంది, 2 గుడ్ల మీద ఆ రోజు కూర్చుంటుంది. మనం అనుకుంటాం ప్రతిరోజు కూడా చక్కగా రెక్కల కింద ఎట్టుకుని కూర్చుంటుందని. అది బెదిరిపోవడం ఏంటంటే మనం ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ కొన్ని ఎగ్స్ మీద సరిగ్గా కూర్చోదు. అది పర్ఫెక్ట్గా కూర్చొని ఆ వేడిని అనేది ఆ ఎగ్స్ మీద అది రిలీజ్ చేస్తేనే మీకు అనేది ఎగ్ అనేది హ్యాచ్ అవుద్ది. అది ఏంటంటే ఎలా పడితే అలా కూర్చుంటే మాత్రమే అది ఎగ్స్ అనేది హ్యాచ్ అవ్వండి. మెయిన్గా budgies పర్ఫెక్ట్గా పిల్లలు చేయాలంటే అది మాత్రం కంపల్సరీ బెదిరిపోకూడదు. మన దగ్గర budgies అనేవి ఎలా కూర్చొని ఉండాలి. అలా బెదిరిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే వాటి దరిదాపులకు అయితే వెళ్ళకూడదు. మార్నింగ్ టైం ఫుడ్ వాటర్ పెట్టినప్పుడు, నెక్స్ట్ ఈవినింగ్ టైంలో వాటర్ పెట్టినప్పుడు అలాంటి టైంలో వెళ్ళాలి తప్ప మిగతా టైంలో అనేది వాటిని డిస్టర్బ్ అయితే చేయకూడదు. ఒకవేళ మీరు ఆనందంగా ఆడుకోవాలంటే మాత్రం బీడింగ్ ప్లేస్ అయితే ఆడుకోవద్దండి. మామూలు చిక్స్ ఉంటాయి కదా, మామూలు అక్వేరియం షాప్స్లో అమ్ముతూ ఉంటారు, మీకు అనేది ఫ్లయింగ్ అవుతుంటాయి, చక్కగా బాగుంటాయి. అలాంటి వాటిలో అయితే మీరు ఆనందంగా ఆడుకోవచ్చు. కానీ బీడింగ్ పేరు మాత్రం ఎప్పుడు కూడా మనకు అనేది టైంపాస్ అనేది అవ్వదు. అంటే మనకి ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వలేదు బీడింగ్ పేరు అనేది. ఒకవేళ ఇచ్చింది అనుకోండి మనం అయితే ఎక్సర్సైజ్ వదిలేసుకోవాలి. అది మనం పిల్లలు అనేది వదిలేసుకోవాలి, అంటే మనకు వద్దు ఇంకా పిల్లలు అనుకోవాలి. ఎందుకంటే అది పర్ఫెక్ట్గా మీట్ అవ్వాలన్నా సరే ప్రైవసీ కావాలి, పర్ఫెక్ట్గా ఎగ్స్ పెట్టాలన్నా సరే ప్రైవసీ కావాలి, పర్ఫెక్ట్గా ఏం చేయాలన్నా సరే దీనికి అనేది మనుషులు అనేది డిస్టర్బ్ అనేది ఉండకూడదు. మనుషులు డిస్టర్బ్ అంటే కంపల్సరీ కూడా డిస్టర్బ్ అయ్యి మాత్రం అది డెఫినెట్గా అనేది ఎగ్స్ తోసడం కానీ, లేదంటే ఆ ఎగ్స్ మీద ఈ రోజు ఈ ఎగ్స్ మీద కూర్చొని ఆ రోజు ఎగ్స్ కూర్చొని అది ఎగ్స్ అనేది 100 ఏంటంటే 1-2 అవుతాయి పిల్లలు, మిగతా అనేది అవ్వండి. నెక్స్ట్ వీటికి ఇంకోటి ఏంటంటే కొన్ని budgies ఏంటంటే ఎంత పర్ఫెక్ట్గా breeding అయినా సరే ఎగ్స్ అనేది పిల్లలు చేయవండి. ఆ పిల్లలు చేయకుండా budgies అంటే బద్దకస్తుల budgies అండి అవి అనేది. అవి ఏంటంటే ఎక్కడో రేరుగా తగులుతూ ఉంటే ఇప్పుడు 100 ఆటలో మనకు 10 తగులుతూ ఉంటాయి. ఎందుకంటే అందులో 1-2 తగలమని చెప్పను, 100లో 10 తగులుతూ ఉంటాయి. ఏం చేస్తాయంటే చక్కగా పర్ఫెక్ట్గా మీటింగ్ అయిపోతాయి. ఎందుకంటే నేచర్ సంబంధించిన అది ప్రకృతి సంబంధించిన ధర్మం ప్రకారం ఏంటంటే ఆ చక్కగా పర్ఫెక్ట్గా బీడింగ్ వద్ది. కానీ ధర బద్ధకం ఏంటంటే బీడింగ్ అయ్యి చక్కగా ఆనందం పొందేది ఏం చేస్తుందంటే ఎగ్స్ అనేది అది పొదగదు, గుడ్లు పెడుతుంది. కానీ ఆ గుడ్లు ఏంటంటే ఏదో అంత బద్ధకంగా 2 పిల్లల చేత చాలే. ఎందుకంటే ఫుడ్ తినిపించడం అనేది చాలా కష్టం అట్లా అనేది మెయిన్గా. ఎందుకంటే మదర్ ఫాదర్ని బయటకు వచ్చి ఫుడ్ తినేసి పిల్లలు పెంచాలి, దాదాపు నెల రోజులు పెంచాలి. వాటితో బోల్డు నరకం ఉంటుంది పిల్లలకి అనేది. ఆ నరకం ఎందుకని చెప్పేసి బద్దకస్తు ఫీమేల్ ఏం చేస్తాయంటే ఈ పిల్లలు అనేది సరిగ్గా పెంచకపోవడం ఏంటంటే అవన్నీ అందుకని పిల్లలు చేయవు మెయిన్గా. అలాంటి ఫీమేల్స్ ఏమి మీ దగ్గర ఉంటే ఒకసారి 2 పిల్లలు చేస్తే పర్లేదు, రెండోసారి 2 పిల్లలు చేస్తే పర్లేదు. అలా మీకు తరచు ఒక 4-5 సార్లు రిపీట్ అయింది అనుకోండి, మీ గూడ్లు అయితే రిపీట్ అయితే మీరు ఇంకేంటంటే ఫీమేల్ మార్చాను. ఎందుకంటే బద్దకస్తులు, ఎందుకంటే ఎక్కువ పిల్లల్ని పెంచలేదు, అది దానికి అర్థం అయిపోద్ది. ఎందుకంటే 2 పిల్లలు చాలు, మిగతా పిల్లలు చేసాం కూడా మిగతా పిల్లలు అన్నింటిలో కూడా ఫుడ్ పెట్టాలని చెప్పేసి ఆలోచనలు అనేది పిల్లలు అనేది చేయదు అది. నెక్స్ట్ కొన్ని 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 ప్రాబ్లమ్స్ ఏంటంటే ఫీమేల్ అనేది ఏం చేస్తుంది అంటే అన్ని ఫీమేల్స్ ఒకలాగా ఉండవండి. ఈ కాలనీలో ఫీమేల్స్ ఏమవుతాయంటే వేరే ఫీమేల్స్ వచ్చి ఈ budgiesని పొడిచడం కానీ, వేరే ఫీమేల్స్ భయపడి ఈ ఎగ్స్ అనేది పొదవు. నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ పొదిగినా సరే వేరే ఫీమేల్స్ అనేది ఎక్కడ పొడిచి చంపేస్తాయని చెప్పేసి మొత్తానికైతే 2 పిల్లలు ఒక పిల్ల చేస్తుంటే ఒక పిల్ల 2 పిల్లలు కాపాడుకుని ఉంటాయి. కాలనీ అయితే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాలనీ గురించి కూడా రాబోయే రోజులు అయితే మళ్ళీ ఒక వీడియో అనేది చేస్తూ ఉంటాను మీకు గురించి అనేది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు ఎక్కువ కాలనీలో పెంచుతున్నారు, అడుగుతున్నారు భయ్య ఏంటంటే మా ఫీమేల్ అనేది ఒక 6 పిల్లలు పెట్టింది, పొద్దున్న లేకపోతే చూస్తే అందరూ ఒక పిల్ల 2 పిల్ల కనిపిస్తున్నారు, మిగతా పిల్ల కనిపించలేదు అంటున్నారు. ఆ పిల్లలు ఏమయ్యా కూడా మీకు అనేది మధ్యలో అనేది ఒక వీడియో చేసి పెడతానండి మీకు అనేది చూద్దిగా నా వీడియో కూడా అనేది. కానీ మీరు సింగిల్ కేసులో breeding చేసుకుంటే మాత్రాన ఒకసారి 4 సార్లు 3 సార్లు మీ దగ్గర ఇదే రిపీట్ అయితే మాత్రాన ఫీమేల్ మార్చారు. ఎందుకంటే బద్దకస్తులు ఫీమేల్ చాలామందికి తెలియదు ఇదే ఎందుకు జరుగుతుంది, అన్ని పెట్టి ఎందుకు జరుగుతుందంటే ఈ ఫీమేల్స్లో కూడా ఎలాంటి ఫీమేల్ తగులుతూ ఉంటాయి, 100లో 10 తగులుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ 10 కూడా నా దగ్గర అప్పుడప్పుడు తగులుతూ ఉండి నేను అది అనుకుంటుంటాను. ఎందుకంటే నేను బిజినెస్ పర్పస్ పెంచుతాను కాబట్టి ఇవన్నీ సేల్ చేస్తాను కాబట్టి నేను రోజు చెక్ చేసుకుంటూ ఉంటాను. ఏదైతే 8 లేదంటే 7 ఎగ్స్ పెట్టిన తర్వాత పిల్లలు ఎందుకు చేయట్లేదు, ఒక పిల్ల చేస్తుంది, ఇంకా మీ దగ్గర 2 పిల్లలు 3 పిల్లలు చేస్తుంది అంటున్నారు, కానీ నా దగ్గర ఒక పిల్ల చేసేది. అప్పుడు తర్వాత దాన్ని బట్టి అర్థమైంది ఒక పిల్ల మాత్రం చాలా బాగా పెంచుతాయి, ఆ 2 పిల్లలు చాలా బాగా పెంచుతాయి. అందుకని మీకు ఏంటంటే ఎలా మీ దగ్గర తరచు ఒక 4-5 సార్లు రిపీట్ అయింది అనుకోండి, ఇంకా ఫీమేల్ అనేది 2 పిల్లలు చేస్తుంది, లేదా 3 పిల్లలు చేస్తుంది, అన్ని గుడ్లు కూడా చేయదు. దాన్నే బద్దకస్తులు ఫీమేల్ అంటారు. అలాంటి ఫీమేల్ దగ్గర అలాంటి ఫీమేల్స్ మీ దగ్గర ఉంటే మాత్రం ఫీమేల్ మార్చేసుకోండి. నెక్స్ట్ లేదు భయ్యా మా దగ్గర ఒకసారి పిల్ల బాగానే చేసింది, రెండోసారి అనేది అలా జరిగిందంటే మాత్రం ఈ డిస్టర్బెన్స్ ప్రాబ్లం అయితే ఉంటుందండి. ఇంకా ఏది ఉండదండి. అంటే మనం అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం డిస్టర్బెన్స్ ప్రాబ్లం అట్లా ఇబ్బంది. కుక్కలు కానీ నెక్స్ట్ అంటే ఈ కాకులు కానీ నెక్స్ట్ పిల్లి కానీ ఎటువంటి డిస్టర్బ్ అయినా సరే గుడ్ల మీద సరిగ్గా కూర్చోపోవడంతో ఆ గుడ్లు అయితే అవ్వండి పిల్లలు అనేది పొదిగినా సరే. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ వీడియోలో మీకు ఏంటంటే అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే బద్దకస్తులు ఫీమేల్ అయితే ఉంటాయి. అంటే అసలు అవి చక్కగా breeding అవుతాయి. ఏంటంటే అట్లా ఆనందం కోసం breeding అవుతాయి.
గుడ్లు మాత్రం పెడతాయి కానీ గుడ్లు మాత్రం పిల్లలు చేయవు. అవి తగులుతూ ఉంటాయి, 100లో ఎక్కడో 10 తగులుతూ ఉంటాయి. ఆ 10 కూడా ఒక్కోసారి మీకు దగ్గరికి వచ్చి ఉంటాయి. 4-5 సార్లు మీ దగ్గర ఇదే రిపీట్ అయితే మాత్రం ఫీమేల్ మార్చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాయండి. మీ దగ్గర కానీ తరచుగా ఒక 4-5 సార్లు అలా జరిగితే మాత్రాన ఫీమేల్ మార్చేసుకోండి. లేదా పోయి ఒకసారి 2 సార్లు జరిగిందంటే మాత్రాన డిస్టర్బ్ అనేది చేయకండి. ఎందుకంటే అన్నీ బాగా చూసుకున్నప్పుడు ఎగ్స్ ఎందుకు చేయట్లేదంటే ఇదే ప్రాబ్లం అయ్యి ఉంటుంది. డెఫినెట్గా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకొని మీరు అనేది ఈసారి అనేది జాగ్రత్తగా చేసుకుంటే ఈసారి మీ దగ్గర 6 ఎగ్స్ పిల్లలు చేస్తాయండి. ఎందుకంటే మా దగ్గర చేస్తున్నాయి కాబట్టి మీకు నేను ఎంత వివరించి చెప్తున్నాను. ఎందుకంటే మా దగ్గర చాలా పేర్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఇప్పుడు నేను అనేది లాస్ట్ టైం అనేది అంటే ఒక 9 పేర్లు అంతా మెయింటైన్ చేసి ఇప్పుడు ఏకంగా ఏంటంటే 18 పేర్లు అయితే మెయింటైన్ చేసుకొస్తున్నాను. కానీ ఈ 18 పేర్లు కూడా పర్ఫెక్ట్గా ఎగ్స్ పెట్టి పర్ఫెక్ట్గా పిల్లలు చేస్తున్నాయంటే వీళ్ళు కానీ పర్ఫెక్ట్గానే నేను చూసుకుంటున్నాను. అవన్నీ కూడా మీకు చెప్తున్నాను కాబట్టి మీరు కూడా అలా చేయండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ 4-5 సార్లు రిపీట్ అయితే మాత్రాన ఫీమేల్ అయితే మార్చేయండి. Okay friends, thank you watching.